Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చేసి, సో మీ పర్సన్ నిజాలు తెలుసుకుంటున్నారా, రిలేషన్కి సంబంధించి ఎలాంటి నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, వాటికి సంబంధించినటువంటి సోల్ సెర్చింగ్ అనేది ఎలా ఉంది, ఎలాంటి నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు, గతాన్ని మళ్ళీ సో ఆలోచిస్తున్నారా, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది మనం అయితే టారో ద్వారా చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే లేట్ చేయకుండా ఇంకైతే లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. అండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మనమైతే స్టార్ట్ చేసేద్దామండి రీడింగ్ ఇంకా. సో మీ పర్సన్ నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారా, సో ఎలాంటి నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారు, రిలేషన్కి సంబంధించినటువంటి ఎలాంటి నిజాలు తెలుసుకోవడానికి సెర్చింగ్ అనేది చేస్తూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే సో ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో గతాన్ని మళ్ళీ ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు తలుచుకుంటూ ఉన్నారు గతాన్ని, సో ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నాం అండి. ఓకే, సో యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో చూద్దాం. Okay, so 1 and 2 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసామండి. చూద్దాం యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, మీ పర్సన్ సో ఎలాంటి నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు, సో ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిజాలు తెలుసుకోవడానికి, గతాన్ని మళ్ళీ ఒకసారి సో నెమరు వేసుకుంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. సో చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. ఓకే, అండ్ యూనివర్స్ చెప్తుంది. సో ఫ్రెండ్స్, సో మీ పర్సన్ అయితే కొన్ని నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి గ్యాప్ ఉందో, ఏదైతే తిరిగి మళ్ళీ రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు, సో వీటన్నిటికీ సంబంధించినటువంటి సో ఖచ్చితంగా అసలు గ్యాప్ ఎందుకు వస్తుంది, ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, చేంజెస్ ఎలా వస్తూ ఉన్నాయి, సో అవి కూడా నెగిటివ్ చేంజెస్ అనేవి ఎందుకు వస్తున్నాయి రిలేషన్కి సంబంధించి, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఎంతవరకు ఉంది, అసలు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందువల్ల వస్తున్నాయి, వీటిని ఎలా మనం ఓవర్కమ్ చేయాలనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళాలి, అసలు నిజాలు ఏమున్నాయి, సో వాస్తవాలు ఏం జరుగుంటాయి, ఎందుకు ఇలా వస్తూ ఉన్నాయి, సో ఎక్కడ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది, సో ఎందుకు ఆ ప్రాబ్లం అనేది పెరిగిపోతూ ఉంది, రిలేషన్లో ఎందుకు గ్యాప్ అనేది సో వస్తూ ఉంది, తిరిగి మళ్ళీ రీయూనియన్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా మరీ ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ధైర్యంగా వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా సో చాలా ధైర్యంగా వేస్తున్నారండి. దేవుడి మీద భారాన్ని వేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆ గ్యాప్ అనేది ఉండకూడదు, ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు. సో ఖచ్చితంగా ఒక ధైర్యంగా ఒక స్టెప్ వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా గతాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే ప్రాబ్లమ్స్ని ఆల్రెడీ ఫేస్ చేసామో రిలేషన్కి సంబంధించి, సో ఎలా ఫేస్ చేసాం, అప్పుడు మనం ఎలా ఓవర్కమ్ చేసాం, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ఖచ్చితంగా వాటన్నిటికీ సంబంధించి కూడా ఒక ఆలోచన అయితే ఉంది. ఎలా అయినా సరే వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే కొన్ని నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఆ నిజాలన్నీ కూడా సో ఖచ్చితంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం మాత్రమే. సో రిలేషన్లో ఎక్కడ కూడా గ్యాప్స్ అనేవి ఉండకూడదు, రిలేషన్లో ఎలాంటి డౌన్ఫాల్ అనేది ఉండకూడదు, రిలేషన్లో నుంచి బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండాలి, ఆ కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఖచ్చితంగా ఇలా వెళ్ళాలి అంటే వాస్తవాలు అనేవి తెలియాలి. అసలు రిలేషన్లో గ్యాప్స్ ఎందుకు వస్తున్నాయి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, సో మనం ఏదైనా మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నామా రిలేషన్కి సంబంధించి, సో ఓవర్గా థింకింగ్ ఏదైనా చేస్తూ ఉన్నామా, కొన్ని కొన్నిసార్లు డెసిషన్స్ సో సరైన టైంలో డెసిషన్స్ అనేవి తీసుకోవట్లేదా, లేదు తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి సరిగ్గా ఇంప్లిమెంట్ అనేది చేయట్లేదా, సో వీటన్నిటికీ సంబంధించి కొన్ని వాస్తవాలు అయితే తెలుసుకోవాలి. ఒక ట్రూత్ అనేది ఉండాలి, ఒక నిజం అనేది ఉండాలి, నిజం అనేది తెలుసుకోవాలి. మనం ఖచ్చితంగా ఆ ట్రూత్ అనేది తెలిస్తే మనం ఈసారి దాన్ని ఖచ్చితంగా మనం ఎప్పుడు డెసిషన్స్ తీసుకోవాలి, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది ఖచ్చితంగా మనం చేయొచ్చు. ఒక రీయూనియన్ కూడా సో ఒక మంచి రీయూనియన్ ఉంటుంది అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నారండి. ఆ రీయూనియన్ కోసం ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి పర్సన్ అయితే మనం మిస్ అవ్వకూడదు. సో ఖచ్చితంగా గతంలో కూడా ఇలాంటి ఏదైనా జరిగి ఉంటే, సో ఈ గతంలో కూడా ఎలాంటి సో డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినా, మిస్ ఒపీనియన్స్ ఏదైనా డిఫరెన్సెస్ వచ్చినా వీటన్నిటికీ సంబంధించి సో ఖచ్చితంగా గతాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో గతంలో ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి, all of sudden so changes అనేవి వస్తున్నాయి, ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అనేవి ఎందుకు వస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా వాటన్నిటి గురించి కూడా ఒక ఆలోచన అయితే ఉందండి. వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే ఉండబోతుంది, ఒక మంచి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే నిజాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారో సో ఖచ్చితంగా వాస్తవాలు అనేవి తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఎవరి వల్ల డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతున్నాయి, ఎందుకు డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతున్నాయి, సో రిలేషన్కి సంబంధించి సో ఎక్కడ మిస్టేక్ అనేది జరుగుతూ ఉంది, సరైన సమయంలో మనం డెసిషన్స్ అనేది తీసుకోవట్లేదా, సో ఎలా ఎక్కడ ఎందుకు అనేది సో ఖచ్చితంగా తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా గతం అనేది మీకు ఒక రెఫరెన్స్ లాగా ఉపయోగపడబోతూ ఉంది. సో గతంలో మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, అవన్నీ కూడా ఫ్యూచర్లో రేపు మీరు రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళడంలో కూడా అవన్నీ కూడా ఉపయోగపడటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ప్రపోజల్ యాక్సెప్టెన్స్ అవ్వటానికి మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ అనేది ఖచ్చితంగా నెరవేరటానికి సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అయితే ఉండబోతుంది. సో మీరు ఏదైతే ప్రాబ్లం గురించి మనసులో భయాందోళన చెందుతూ ఉన్నారో, సో ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు, వాటిని ఎలా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే భయాందోళనకు గురవుతున్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. అలాంటి భయాందోళనలు అవసరం లేదు, ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా పాసిబుల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే నిజాలు తెలుసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో ఎక్స్ప్లెయిన్ చేసి రిలేషన్ని ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో అవన్నీ కూడా వాస్తవ రూపం దాల్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అయ్యి మీ యొక్క రిలేషన్ అనేది ఒక సక్సెస్ డైరెక్షన్లో ముందుకెళ్ళటానికి అందులో మీ కృషి అనేది సో ఖచ్చితంగా రిలేషన్ సక్సెస్ అవడంలో సో 100% ఉండడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి టారో ద్వారా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్ చేస్తుంది. ఒక హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక సంతోషకరమైనటువంటి క్షణాలు అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే ఖచ్చితంగా గతాన్ని తలుచుకుంటూ ఉన్నారో, గతాన్ని నెమరు వేసుకుంటూ ఉన్నారో, గతంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, రిలేషన్కి సంబంధించినటువంటి సో ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసామని చెప్పేసి ఏదైతే ప్రాబ్లమ్స్ని మీరు నెమరు వేసుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా ఫ్యూచర్లో మీకు ఒక రిఫరెన్స్ లాగా ఉపయోగపడటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే నిజాలు తెలుసుకుంటూ ఉన్నారో, మీ పర్సన్ తోటి మీరు ఏదైతే షేర్ చేస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా ఒక రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళి ఒక హ్యాపీ లైఫ్ అనేది రావడానికి, మరీ ముఖ్యంగా మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి ఒక హ్యాపీ లైఫ్ అనేది రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తుందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సో ఖచ్చితంగా 100% కూడా మీకు సపోర్ట్ అయితే ఉండబోతోంది. మీరు ఏదైతే నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ రావటం కానీ, ఆ గ్యాప్ రావటం కానీ, సో ఎవరి వల్ల గ్యాప్ వస్తూ ఉంది, సో రీజన్ ఏమై ఉంటుందని ఏదైతే మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారో సో ఖచ్చితంగా ఇందులో అందరి సపోర్టు కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరేటువంటి క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఒక ఇన్నర్ హ్యాపీనెస్ తోటి ముందుకెళ్ళటానికి కానీ, ఒక సంతోషకరమైనటువంటి రోజులు గడపడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి కానీ, ఒక హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అనేది మీరు ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు మీ లైఫ్లోకి రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే ఇప్పటివరకు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చినాయి. సో ఖచ్చితంగా మీరు అన్నీ కూడా వాటికి ఎండింగ్ స్టేజ్ రావడం కోసం మాత్రమే నిజాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారు. సో ఇక ముందు ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాటికి సంబంధించినటువంటి అసలు ట్రూత్ ఏందనేది తెలియాలి. సో ఖచ్చితంగా మనం కానీ ఆ నిజాన్ని కానీ ఫైండ్ అవుట్ చేయగలిగితే ఫ్యూచర్లో వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలమని చెప్పేసి మనసులో గట్టిగా నమ్ముతూ ఉన్నారు. సో డ్రీమ్గా ఉంది, సో ఆ డ్రీమ్ కూడా నెరవేరేటువంటి రోజులు అనేవి దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీకు మీ పర్సన్ అనేది ఒక ఇన్స్పిరేషన్ పర్సన్గా మారబోతూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా మనసులో కోరికలు అయితే ఉన్నాయి. సో లైఫ్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి సో చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవడానికి, ఒక మంచి సక్సెసివ్ డైరెక్షన్లో ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆల్ the best చెప్తూ ఉంది కూడా. మీరు ఏదైతే నిజాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో, ఏదైతే గతాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారో, గతంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, సో ఇక ముందు ఫ్యూచర్లో రాకూడదు అని చెప్పేసి ఏదైతే గతం గురించి ఆలోచిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా, సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు ఇక ముందు ఫ్యూచర్లో రాకుండా ఒక హ్యాపీ లైఫ్ అనేది, ఒక హ్యాపీ క్షణాలు అనేవి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. ఒక హ్యాపీ సర్ప్రైజెస్ అయితే మీ లైఫ్లో ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఒక పాజిటివ్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ ఫలితమే. మీరు ఏదైతే నిజాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారో, రిలేషన్కి సంబంధించి ఎక్కడ గ్యాప్ వస్తుంది, ఎలా గ్యాప్ వస్తుంది అని చెప్పేసి ఏదైతే నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారో వాటన్నిటి వల్ల కూడా నిజాలు తెలుసుకున్న తర్వాత మీ పర్సన్ తోటి మీరు ఎక్స్ప్లెయిన్ చేయటం కానివ్వచ్చు, అవన్నీ కూడా చెప్పడం కానివ్వచ్చు, ఇవన్నీ కూడా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళటంలో చాలా సహాయపడతాయి అని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అందుకే నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒక జస్టిస్ ఉండాలి, ఒక ఫెయిర్ జస్టిస్ అనేది ఉండాలి. సో ఒక నిజం తెలియాలి, ఒక క్లారిటీ ఉండాలి అనేటువంటి ఒక విషయాన్ని మాత్రం సో గట్టిగా మనసులో కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి, అసలు గ్యాప్స్ అన్ని ఎందుకు వస్తున్నాయి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా, సో థర్డ్ పర్సన్ వల్ల ఏమన్నా వస్తూ ఉన్నాయా, సో డెసిషన్స్ మనం కరెక్ట్ టైంలో తీసుకోలేకపోతున్నామా, లేదు చేంజెస్ వస్తూ ఉన్నాయి, వచ్చేటువంటి కొన్ని చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉంటున్నాయి, అవి ఏమన్నా రిలేషన్ మీద ఇంపాక్ట్ అనేవి చూపిస్తున్నాయా. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారు, ఒక సరైనటువంటి జస్టిస్ అనేది కోరుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఒక సరైనటువంటి జస్టిస్ కానీ ఫైండ్ అవుట్ చేయగలిగితే, లేదు నిజాలు కానీ తెలుసుకోగలిగితే, సో ఖచ్చితంగా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి గ్యాప్ అయినా సరే ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. మరీ ముఖ్యంగా రీయూనియన్ జరగడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. మనసులో మరీ ముఖ్యంగా డ్రీమ్ అయితే ఉంది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో బట్ రిలేషన్లో మాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఒక చిన్న గ్యాప్ అనేది వస్తూ ఉంది. సో వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసి వెళ్ళాలి అంటే ఒక క్లియర్ జస్టిస్ అనేది ఉండాలి, ఒక సెర్చింగ్, సోల్ సెర్చింగ్ అనేది ఉండాలి. మనకి మనం విమర్శ చేసుకోవాలి, అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడ వస్తున్నాయి, నిజాలు తెలుసుకోవాలి. సో ఖచ్చితంగా నిజాలు కానీ మనం తెలుసుకున్నట్టయితే సో ఖచ్చితంగా మన మిస్టేక్ ఎవరి వైపు ఉంది, సో మన వైపు ఉందా, మనం ఏమైనా డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోలేకపోతున్నామా, తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏమైనా ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయా, లేదు తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి మనం కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ అనేది మనం చేయలేకపోతూ ఉన్నామా, లేదు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, పోనీ ఆ థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తూ ఉన్నాయా. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక క్లియర్ జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. సో అవన్నీ కూడా మీ పర్సన్కి అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నారు, చెప్పాలి అనుకుంటున్నారు వివరంగా. సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ నిజాలు తెలుసుకునేటువంటి ఆ క్రమంలో కానివ్వచ్చు, వచ్చేటువంటి గ్యాప్ కానివ్వచ్చు, సో రిలేషన్కి సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వచ్చు, చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత యాంగ్జైటీ ఫీల్ అవటం, వర్రీ ఫీల్ అవటం, కొంత భయాందోళనకు గురవటం. సో ఎలా ఉంటుంది రిలేషన్ అనేది, ఏదైనా గ్యాప్ ఏదైనా వస్తుందా, రిలేషన్లోంచి ఒక బ్యాక్ స్టెప్ ఏదైనా ఉంటుందా, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా లేదా, సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటి ఒక సో భయం కానివ్వచ్చు, ఒక వర్రీ కానివ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు డిప్రెషన్లోకి వెళ్తాం, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, సో రిలేషన్ గురించి ఆలోచించడం, ఈ మధ్యలో రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, లేదు జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానీ, కెరియర్ గురించి ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా సో మధ్యలో రావటం. సో వాటన్నిటి గురించి కూడా ఒక ఆలోచన అయితే ఉంది. వాటన్నిటి గురించి కూడా కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం అయితే జరుగుతుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే ట్రూత్ కోసం, నిజం కోసం మీరు ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారో, నిజం కోసం వెళ్తూ ఉన్నారో, సో అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు కానీ వన్స్ కానీ ఆ ట్రూత్ని కానీ ఫైండ్ అవుట్ చేయగలిగితే సో ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా. సో 100% మీరు సక్సెస్ అవుతారు. సో సక్సెస్కి వెళ్ళేటువంటి దారిలోనే సక్సెస్ వైపుగానే మీరు వెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవడం అనేది జరుగుతుంది. బట్ భయాందోళనలు ఏమి అవసరం లేదు. సో నిజాలు తెలుసుకోండి. సో ఖచ్చితంగా గతాన్ని ఒక రెఫరెన్స్గా తీసుకోండి. గతంలో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఒక రెఫరెన్స్గా తీసుకోండి. సో వచ్చి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలరు అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే మీ లైఫ్లో ఉండబోతూ ఉన్నాయి. అండ్ ఒక హ్యాపీ లైఫ్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా నిజాలు తెలుసుకోవాలి, గతాన్ని ఒక రెఫరెన్స్గా తీసుకోవాలి, గతంలో ఏం జరిగింది, ఎలాంటి ఇన్సిడెంట్స్ని మనం ఫేస్ చేసామని చెప్పి ఇవన్నీ కూడా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో సో ఇవన్నీ కూడా ఫలితం అనేది రాబోతూ ఉంది. ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండబోతూ ఉంది. సో ఒక హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్లో ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, రిలేషన్లో ఎక్కడా కూడా ఆ గ్యాప్ అనేది ఉండకూడదు అని చెప్పేసి మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వటానికి, అవన్నీ కూడా సక్సెస్ఫుల్ అయ్యి మీ లైఫ్లో ఒక హ్యాపీ డేస్ రావడానికి, ఒక మంచి టీం వర్క్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి మీరు ముందుకెళ్ళటానికి మీరు తెలుసుకున్నటువంటి నిజాలు ఏవైతే ఉన్నాయో రిలేషన్కి సంబంధించి అవన్నీ కూడా మీ పర్సన్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసి మీ పర్సన్ని ఒప్పించి సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు. బట్ చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారండి. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా అవ్వచ్చు, లేదంటే జాబ్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వచ్చు, లేదా రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వచ్చు. సో ఖచ్చితంగా వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా గుడ్ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. రిలేషన్కి సంబంధించి ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. సో చాలా మంచిగా ప్రణాళికలు అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించినటువంటి చాలా మంచి అడ్వైజెస్ అనేవి ఇస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అడ్వైజెస్ అనేవి ఇస్తూ ఉన్నారు. సో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎవరైనా అడ్వైజెస్ ఇచ్చినా ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ఇచ్చేటువంటి అడ్వైజెస్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సెర్చ్ చేస్తూ ఉన్నారు, ట్రూత్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటి వల్ల కూడా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి గట్టిగా అయితే సో నమ్ముతూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ ఆ విషయాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం అయితే ఉంది, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉంటే ఓకేనండి, బట్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. బట్ ఖచ్చితమైనటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏదైతే ట్రూత్ నిజం తెలుసుకుంటూ ఉన్నారో, నిజం గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి ఆ క్రమంలో మీకు ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి అండ్ ఒక బిగినింగ్స్ అయితే సో ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ సో చాలా నాలెడ్జ్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సరైన ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. రిలేషన్కి సంబంధించినటువంటి వచ్చేటువంటి గ్యాప్స్కి సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించినటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటువంటి విషయంలో కానీ సో ఖచ్చితంగా నిజాలు తెలుసుకోవాలి అని చెప్పేసి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. సో అవి ఖచ్చితంగా నిజాలు కానీ తెలుసుకుంటే, ఆ వాస్తవాలు కానీ తెలుసుకుంటే రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి ఒక గట్టి నమ్మకం అయితే ఉంది. సో దానికోసం చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి సో ఈవెన్ మీరు ఆలోచిస్తూ ఉన్నారండి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండకూడదని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అది కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే మరీ ముఖ్యంగా హార్డ్ వర్క్ చేస్తున్నారో రిలేషన్ గురించి, సో కెరీర్ గురించి, జాబ్ గురించి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో అవన్నీ కూడా సక్సెస్ అయ్యి ఒక మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఒక హ్యాపీ డేస్ ఉండాలి, ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు లైఫ్లో ఉండాలి అని చెప్పేసి ఏదైతే డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. సో మీ పర్సన్ నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారా, సో గతాన్ని మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారనే దానికి సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. And thank you very much for your support. Thank you.